పొదుపు గ్రూపుల్లో అవకతవకలను అరికట్టండి జనసేన. పొదుపు గ్రూపులో జరిగే అవకతవకలు అరికట్టాలని మనుబోలు మండల జనసేన అధ్యక్షుడు పెనుబాక ప్రసాద్ కోరారు. బుధవారం మనుబోలులోని ట్రాన్స్కో అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయాన్ని, వెలుగు కార్యాలయాన్ని సందర్శించి అధికారులతో మాట్లాడారు. పొదుపుల్లో పలు అవకతవకలు జరిగాయని తమ దృష్టికి వచ్చిందన్నారు. రుణాలు చెల్లింపులలో అవినీతి చోటు చేస్తుందని తమ దృష్టికి వచ్చిందన్నారు. వీటిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. వెయ్యి మందికి పైగా ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారని, వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించవలసిందిగా అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, నీటి సంఘం T C member Penupaka Mahesh, S K Zakir, Ravula Kiran Goud, Seenu తదితరులు పాల్గొన్నారు.
అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయాన్ని సంప్రదించడం జరిగింది. అలాగే వెలుగు ఆఫీసును కూడా సంప్రదించడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే, మనుబోలు మండలం హెడ్ క్వార్టర్ నుంచి అన్ని విలేజెస్లో కూడా ఈ పొదుపు అనే గ్రూపుల్లో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. అవి జనసేన పార్టీ దృష్టికి ఆ గ్రూప్ మెంబర్స్ అయితే ఏమి వాళ్ళు తెలియజేశారు. ఆ విషయమై మేము నిన్న ఏపీ ఏపీఎం మేడం గారిని ఫోన్లో మాట్లాడడం జరిగింది. అన్ని వివరాలు చెప్పాము. ఇలా కొంతమంది ఎగ్జిట్ అవ్వడం, వాళ్ళ ప్లేస్లో అనఫిషియల్గా వేరే వాళ్ళని చేర్చడం, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఆన్లైన్ చేయకుండానే లోన్లు పొందడం, ఇలాంటి అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కట్టుదిట్టం చేసి అధికారులు ఖచ్చితంగా వీటిని సాల్వ్ చేసి గ్రూపు సభ్యులని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ లోన్లు వాళ్ళకి శాంక్షన్ అయ్యే విధంగా చేయాలని జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే మేడం గారిని ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఇది తొందరలో మేము సాల్వ్ చేస్తాము. ఈరోజు డిఆర్డీఏ ఆఫీస్కి వెళ్ళి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం మండలంలో ఉన్న ఎక్కడెక్కడ జరిగే అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి తొందరలో మీకు తెలిపి సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇకపోతే మేము గవర్నమెంట్ని ముఖ్యంగా ఎన్డీఏ కూటమిని కోరడం ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంతోమంది స్థలాలు లేక అలాగే స్థలం ఉన్న వాళ్ళు హౌసుల కోసం అప్లై చేస్తున్నారు కదా. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మార్చిలో ఈ యొక్క హౌసింగ్ ప్లానింగ్ అనేది వదిలింది. అందరూ అప్లై చేస్తున్నారు. మినిమం మనుబోలు మండలం మొత్తం మీద ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల అప్లికేషన్లు సచివాలయంలో నమోదై ఉన్నాయి. త్వరితగతిన వీళ్ళకి ఆ యొక్క లోన్లు ఇప్పించాల్సిందిగా ఎన్డీఏ కూటమిని కోరుచున్నాము. ఈ యొక్క విషయాన్ని మా ఎమ్మెల్యే గారైన సోమిరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి త్వరితగతిన ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని మనుబోలు మండల జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.